నంద్యాల పట్టణం ఆర్టీఓ కార్యాలయం ప్రక్కన నూతనంగా ఏర్పాటు చేసిన SS ఆటోమోటివ్స్ గ్రీవ్స్ త్రీ వీలర్ షోరూంను నేడు ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నార్త్ మరియు south India cluster head Bhanuprasad, retail finance head Abhijit Chakradhar Sukhe, dealer partners Supranith Reddy, Saiteja రెడ్డిలు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల మరియు కర్నూలు జిల్లాలో గ్రీవ్స్ త్రీ వీలర్ షోరూం ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. SS automotives sales service authorised డీలర్గా నంద్యాల ప్రాంతంలో ఉత్తమ సర్వీస్ను అందించడం జరుగుతుందని తెలిపారు. గ్రీవ్స్ ఎలక్ట్రికల్ మొబిలిటీ కస్టమర్కు అనుకూలంగా టూ వీలర్ మరియు త్రీ వీలర్ వాహనాల తయారీదారులని పేర్కొన్నారు. ఇంజన్ యొక్క ప్రత్యేకతలను వివరించారు. డీజిల్, పెట్రోల్ మరియు ఎలక్ట్రికల్ వాహనాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
పునః తతో విశ్వజగ్రామ క్లాప్స్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల్ మరియు కర్నూలు జిల్లాలో మా గ్రీవ్స్ త్రీ వీలర్స్ సంస్థ ఎనిమిదవ డీలర్షిప్ ప్రారంభించామండి. SS ఆటోమోటివ్స్ వచ్చేసి మా sales, service, spares authorised dealer. దీని డీలర్ ప్రిన్సిపల్స్ వచ్చేసి మిస్టర్ సుప్రణీత్ రెడ్డి అండ్ సాయి తేజ గారండి. సో మా సంస్థ గ్రీవ్స్ త్రీ వీలర్ గురించి చెప్పాలంటే, మా పేరెంట్ కంపెనీ వచ్చేసి గ్రీవ్స్ కాటన్ లిమిటెడ్. ఇది ఇండియాలో లాస్ట్ 165, 167 years ఒక డైవర్సిఫైడ్ ఇంజనీరింగ్ కంపెనీ. మేము ఇంజనీరింగ్లో ఉన్నాము. ఎలా అంటే ఆటోమొబైల్ రంగంలో, అగ్రికల్చర్లో మరియు మెరైన్, ఇలాంటి అన్ని విభాగాల్లో ఇంజిన్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నాము. So same Greaves cotton limited సంస్థలో మా గ్రూప్ వచ్చేసి గ్రీవ్స్ ఎలక్ట్రిక్ మొబిలిటీ. దీంట్లో కనుక చూసుకుంటే మీరు కస్టమర్కి అనుకూలంగా టూ వీలర్ బ్రాండ్ వచ్చేసి మాది యాంపియర్. అదేవిధంగా త్రీ వీలర్ కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తాము. ఈ రిక్షా వచ్చేసి మా ఢిల్లీ ప్లాంట్లో ఉంది. టూ వీలర్ ప్లాంట్ వచ్చేసి రాణిపేట, తమిళనాడులో ఉంది. ఈ సంస్థ గ్రీవ్స్ త్రీ వీలర్ వచ్చేసి హైదరాబాద్లోని తూప్రా నుంచి మేము ప్రతి నెల 600 నుంచి 800 వరకు across India, like Jammu Kashmir, Gujarat, west Bengal, south ఇండియాలో మా వెహికల్స్ మూడు ఫ్యూల్స్ విభాగాల్లో కస్టమర్స్ అనుకూలంగా ఇస్తున్నాం. ఎలాంటిదంటే electric vehicle, CNG vehicle, diesel. So మా ఇంజన్స్ ప్రత్యేకత గురించి చెప్పాలంటే, మార్కెట్లో ఇప్పుడున్న పెద్ద players, maximum players diesel Greaves engines వాడుతున్నారండి. అదేవిధంగా సిఎన్జి. సో ఇప్పుడు మా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఒక యూనిక్ థింగ్ ఏంటంటే, మాదొక సింగిల్ ఛార్జ్లో ఓన్లీ విత్ డ్రైవర్ మేము రికార్డ్ స్థాయిగా చూసుకుంటే 324 రేంజ్ వస్తుంది. అదేవిధంగా ఐడియల్ ఒక నలుగురు కస్టమర్స్ కనుక కూర్చుంటే కంపల్సరీ మా వెహికల్, ఎలక్ట్రిక్ వెహికల్ వచ్చేసి 170 to 200 range వస్తుందండి. సో ఇప్పుడు ఆటో కస్టమర్లకి మరియు మా అందరు కస్టమర్స్కి ఇప్పుడు జరుగుతున్న పొల్యూషన్ ఇవన్నీ కన్సిడరేషన్లో పెట్టి మా గ్రీవ్స్ ఎలక్ట్రిక్ మొబిలిటీలో గ్రీవ్స్ త్రీవీలర్లో మీకు త్రీ ఫ్యూల్స్ ఎలాంటి డీజిల్, సిఎన్జి, ఎలక్ట్రిక్ వెహికల్స్ మీకు ఇవ్వబడుతుంది. అదేవిధంగా మార్కెట్లో the best in class డీజిల్లో 4 years warranty, సిఎన్జిలో 3 years warranty మరియు ఎలక్ట్రిక్ వెహికల్లో బ్యాటరీ పైన 5 ఇయర్స్ మరియు వేరే ఏవైతే ఉన్నాయో కదా మోటార్ కంట్రోల్స్, వీటి మీద 3 ఇయర్స్ వారంటీ ఇస్తున్నామండి. సో ఈరోజు నంద్యాలలో మా 8వ డీలర్షిప్ ప్రారంభిస్తున్నామండి. So I wish SS Automotive dealer principal Mister Supraneeth and Mister Sai తేజ్కి all the best చెప్తూ ఇంకా డీలర్షిప్స్తో రావాలని కోరుకుంటున్నామండి.
Greaves Electric Mobility here. So as Bhanu said, we have been into this segment since very long time. And as you know, we are legacy player, almost 160-year-old company. So like you mentioned, we have all range of vehicles in three-wheeler, and we also do have a three-wheeler, a two-wheeler electric vehicles as well in the market. And we have presence across all the India. When it comes to financing, we do have a tie-up with number of major players in the market. So like Shriram Transport, we have a tie-up with, we have IDFC First Bank, and there are other small fintech companies as well in the market who are tied up with us. So we are there to support dealers in terms of customer financing as well as the dealer financing as well, as and when they require any kind of financial support.